ఆది కాండము ముప్పై నాలుగవ అధ్యాయము లేయ యాకోబునకు కనిన కుమార్తె అయిన దీన ఆ దేశపు కుమార్తెలను చూడ వెళ్ళెను ఆ దేశము నిలిన హువీయుడైన హమోరు కుమారుడుగు షికెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచెను అతని మనస్సు యాకోబు కుమార్తె అయిన దీనా మీదనే ఉండెను అతడు ఆ చిన్నదాన్ని ప్రేమించి ఆమెతో ప్రీతిగా మాట్లాడి ఆ చిన్నదాన్ని నాకు పెళ్లి చేయమని తన తండ్రి అయిన హమోరును అడిగెను తన కుమార్తెను అతడు చెరిపానని యాకోబు విని తన కుమారులు పశువులతో పొలములలో ఉండినందున వారు వచ్చు వరకు ఊరకుండెను షకెము తండ్రి అగు హమోరు యాకోబుతో మాటలాడటకు అతని యుద్ధకు వచ్చెను యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలములో నుండి వచ్చిరి అతడు యాకోబు కుమార్తెతో సైనించి ఇస్రాయేలు జనములో అవమానకరమైన కార్యము చేసెను అది చేయరాని పని గనుక ఆ మనుషులు సంతాపం పొందిరి వారికి మిగుల కోపము వచ్చెను అప్పుడు హమోరు వారితో శకెము అను నా కుమారిని మనసు మీ కుమార్తె మీదనే ఉన్నది దయచేసి ఆమెను అతనికిచ్చి పెండ్లి చేయుడి మీ పిల్లలను మాకిచ్చి మా పిల్లలను మీరు పుచ్చుకొని మాతో వెయ్యమంది మా మధ్య నివసించుడి ఈ దేశము మీ ఎదుట ఉన్నది ఇందులో మీరు నివసించి వ్యాపారం చేసి ఆస్తి సంపాదించుకునుడని చెప్పాను మరియు శకము మీ కటాక్షము నా మీద రానీయుడి మీరేమి అడుగుదురో అది ఇచ్చేదను ఓలియు కట్నమును ఎంతైనాను అడుగుడి మీరు అడిగినంత ఇచ్చేదను మీరు ఆ చిన్నదాని నాకు ఇయుడని ఆమె తండ్రితోనూ ఆమె సహోదరులతోనూ చెప్పాను అయితే తమ సహోదరి అయిన దీనాను అతడు చెరిపినందున యాకోబు కుమార్లు షేకముతోనూ అతని తండ్రి అయిన హమోరుతోనూ కపటముగా ఉత్తరమిచ్చి అనినదేమనగా మేము ఈ కార్యము చేయలేము సున్నతి చేయించుకొనని వానికి మా సహోదరుని ఇయ్యలేము అది మాకు అవమానమగును మీలో ప్రతి పురుషుడు సున్నతి పొంది మా వలే ఉండిన ఎడలా సరి ఆ పక్షమందు మీ మాట కొప్పుకొని మా పిల్లలను మీకు ఇచ్చి మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసించదము అప్పుడు మనము ఏక జనమగుదుము మీరు మా మాట విని సున్నతి పొందని ఎడల మా పిల్లను తీసుకుని పోవదు అని చెప్పగా వారి మాటలు హమోరుకును హమోరు కుమారుడైన షకెముకును ఇష్టముగా ఉండెను ఆ చిన్నవాడు యాకోబు కుమార్తెందు ప్రీతి గలవాడు గనుక అతడు ఆ కార్యము చేయుటకు తడవు చేయలేదు అతడు తన తండ్రి ఇంటి వారందరిలో ఘనుడు హమోరును అతని కుమారుడైన షకెమును తమ ఊరి గవిని యొద్దకు వచ్చి తమ ఊరి జనులతో మాట్లాడుచు ఈ మనుషులు మనతో సమాధానంగా ఉన్నారు గనక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారం చేయనీయుడి ఈ భూమి వారికి చాలినంత విశాలమై ఉన్నది కదా మనము వారి పిల్లలను పెళ్లి చేసుకొని మన పిల్లలను వారికి ఇత్తము అయితే ఒకటి ఆ మనుషులు సున్నతి పొందినట్లు మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందిన ఎడలనే మన మాటకు వారు ఒప్పుకొని మనలో నివసించి ఏకజనముగా ఉందిరు వారి మందలు వారి ఆస్తి వారి పశువులన్నయూ మన గదా ఎట్లయినను మనము వారి మాటకు ఒప్పుకొందము అప్పుడు వారు మనలో నివసించదరనగా హమోరును అతని కుమారుడు గుషేకమును చెప్పిన మాట అతని ఊరి గవిని ద్వారా వెళ్ళువారందరూ వినిరి అప్పుడు అతని ఊరి గవిని ద్వారా వెళ్ళు వారిలో ప్రతి పురుషుడు సున్నతి పొందెను మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో నిద్దరు అనగా దీనా సహోదరులైన షిమోనును లేవియు తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి వారు హమోరును అతని కుమారుడైన శకమును కత్తివాత చంపి శకము ఇంట నుండి దీనాను తీసుకుని వెళ్ళిపోయి తమ సహోదరుని చేర్పినందున యాకోబు కుమారులు వారు ఉన్న చోటికి వచ్చి ఆ ఊరు దోచుకొని వారి గొర్రెలను పశువులను గాడిదలను ఊరిలోనిదేమీ పొలములోనిదేమి వారి ధనము యావత్తును తీసుకొని వారి పిల్లలనందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలోనూన్నదంతయ్యూ దోచుకునిరి అప్పుడు యాకోబు షిమ్యోనును లేవీని చూచి మీరు నన్ను బాధ పెట్టి ఈ దేశ నివాసులైన కణానీయులలోనూ పెరిజీలలోనూ అసహ్యునిగా చేసి తిరి నా జనసంఖ్య కొంచెమే వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు నేనును నా ఇంటి వారును నాశనమగుదమని చెప్పెను అందుకు వారు వేసే ఎడల జరిగించినట్లు నమ్మ సహోదరి ఎడల ప్రవర్తింపవచ్చునా అని మెయిన్